ప్రకాశం జిల్లా పెద్దచెర్లోపల్లి మండలం కోదండరామపురం మెట్టువారిపాలెం గ్రామాలకు చెందిన దళితులకి పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఇరవై రెండు కుటుంబాల వారికి నలభై నాలుగు ఎకరాల భూమిని ప్రకాశం జిల్లా ఎస్సీ కార్పొరేషన్ వారి ద్వారా భూమి కొనుగోలు పథకం కింద ఈ కుటుంబాలకు ఇవ్వటం జరిగింది. వీళ్ళంతా నిరుపేదలు. ఈ నిరుపేదలు ఆ భూముల మీద ఆధారపడి జీవించేదానికి ఆ భూములు ఉపయోగపడతాయని చెప్పిన ప్రభుత్వం ఆశించింది. ప్రజలు కూడా ఆ విధంగా ఆశపడ్డారు. ఒక నాలుగైదు సంవత్సరాల పాటు ఆ విధంగా ఈ భూమిని వీళ్ళు సాగు చేసుకోవటం జరిగింది. ఆ తర్వాత వర్షాలు లేక భూమి సాగుకి యోగ్యం కాని పరిస్థితుల్లో ఈ భూమిలో కొంతకాలం సాగు చేసి వీళ్ళు వలసలు పోయి రావటం జరిగింది. ఆ తర్వాత కాలంలో కొంతమంది దీంట్లో మేము సాగు చేసుకుంటాము, కౌలు ఇస్తామని చెప్పని వచ్చారు. వచ్చినా వీళ్ళు ముందు కొంతకాలం చేసుకున్న తర్వాత వాళ్ళకి కౌలుకి ఇవ్వటం జరిగింది. వీళ్ళు భూమిని సాగు చేసుకునేటువంటి క్రమంలో రెండు వేల తొమ్మిదిలో ఆనాటి ప్రభుత్వం వీళ్ళకి భూమి డెవలప్మెంట్ దీనికోసం బ్యాంకుల నుంచి రుణాలను ఇప్పించడం జరిగింది. ఆ రుణాల ఆసరాగా ఈ భూమిని కొంచెం డెవలప్ చేసుకొని ఈ భూమిలో ఒకటి రెండు బావులు కూడా తవ్వుకొని సాగు చేసుకునేటువంటి ప్రయత్నం చేశారు. ఆ క్రమంలోనే వీళ్ళకి మళ్ళీ రుణాలు ఇప్పిస్తామని చెప్పని కొంతమంది దళారులు కలిసి బ్యాంకు దగ్గరికి తీసుకెళ్ళి వీళ్ళ చేత అక్రమంగా రిజిస్ట్రేషన్లు చేయించుకోవడం జరిగింది. ఆ అక్రమ రిజిస్ట్రేషన్ల ఆధారంగా కొంతమంది దూర ప్రాంతాల వాళ్ళు వచ్చి ఈ ప్రా ఈ ప్రాంతంలో ఈ భూమిని ఆక్యుపై చేసినట్లు తెలుస్తూ ఉంది. దీన్ని మేము వ్యవసాయ కార్మిక సంఘంగా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము. ఈ పేదల్ని అనా అనామకుల్ని మోసం చేసి వీళ్ళ చేత దొంగ సంతకాలు పెట్టించుకొని వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. అయితే ఈ రిజిస్ట్రేషన్ చేసుకున్నటువంటి క్రమంలో కానీ మనం చూస్తే వీళ్ళు తీసుకున్నటువంటి రుణాలు తీసుకునేటువంటి సందర్భంలో వీళ్ళ పట్టాలన్నీ కూడా ప్రభుత్వం వారి దగ్గర, బ్యాంకు దగ్గర తాకట్టు పెట్టబడి ఉండి తాకట్టు పెట్టబడి ఉన్నటువంటి పట్టాలని రిజిస్ట్రేషన్ చేయడానికి సాధ్యం కాదు. కాబట్టి రిజిస్ట్రేషన్ కూడా అక్రమ మార్గంలో జరిగింది కాబట్టి దాన్ని తక్షణం రద్దు చేయాలని చెప్పని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే రెండు వేల ఇరవై మూడులో మొన్నటి జగన్మోహన్ రెడ్డి గారి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఆ రుణాలు మొత్తం రద్దు చేస్తున్నాము, దళితులు ఎవరైతే బ్యాంకుల్లో రుణాలు తీసుకున్నారో ఆ రుణాలు మొత్తం మీకు రద్దు చేస్తున్నాము, మీ భూముల మీద మీకు శాశ్వతంగా భూ హక్కు కల్పిస్తున్నామని చెప్పని భూ హక్కు పత్రాలు పుస్తకాలు కూడా ఇవ్వటం జరిగింది. కాబట్టి ఈ భూములు మొత్తం కూడా ఈ నలభై నాలుగు ఎకరాలు ఎవరైతే ప్రభుత్వం ఎస్సీ కార్పొరేషన్ ద్వారా కొనుగోలు చేసి ఇచ్చిందో ఆ పేదలకే ఈ భూమి చెందుతుంది. కాబట్టి ఆ ఒరిజినల్ పట్టాలు కూడా ఈ దళితుల దగ్గర ఉన్నవి కాబట్టి ప్రభుత్వం ఈ భూమిని వీళ్ళకి దక్కే విధంగా చర్యలు తీసుకోవాలి. వీళ్ళ భూముల్లోకి వీళ్ళు వస్తుంటే అక్రమార్కులు వచ్చి దౌర్జన్యం చేయటం, పోలీసుల మీద ఒత్తిడి చేసి వీళ్ళని అరెస్ట్ చేయించే ప్రయత్నాలు చేస్తున్నారు. దీన్ని తీవ్రంగా మేము ఖండిస్తూ ఉన్నాం. దళితుల భూములు దళితులకు దక్కే వరకు మెట్టువారిపాలెం, కోదండరామపురంలో ఉన్నటువంటి ఎవరైతే ఈ పేదలు ఉన్నారో ఈ పేదలకు ఈ భూములు దక్కే వరకు ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం ప్రకాశం జిల్లా కమిటీ సంపూర్ణంగా ఈ పేదలకు అండగా ఉంటుందని చెప్పి తెలియజేస్తూ ఈరోజు ఈ భూమిని దున్ని ఇక్కడ విత్తనాలు చల్లేటువంటి కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ ధన్యవాదాలు. నా పేరు కంకణాల ఆంజనేయులు, ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం ప్రకాశం జిల్లా కమిటీ.